Sridhar Reddy గారు, ఇది సరే, దీనిలో ఏం జరిగింది, ఇది ప్రభుత్వం ఒక సిట్ వేసింది, సిట్ తేలుస్తుంది. ఆల్రెడీ ఒక కేసు కూడా పోలీసులు ఫై టీటీడీ కంప్లైంట్ మీద కేసు ఫైల్ చేసినట్టున్నారు. ఇది ఒక అంశం అయితే, ఇప్పటికే దీని మీద ఒక గందరగోళం రాష్ట్రంలో, రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఆ మాటకు వస్తే దేశంలో కూడా చాలా చోట్ల జరిగిన ప్రదర్శనలు, ర్యాలీలు, గందరగోళం అంతా జరుగుతూ ఉంది. దీనికి తోడుగా మీరు కూడా రేపు శనివారం నాడు వైసీపీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా గుళ్ళల్లో పూజలు చేయాలి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు రేపు రాత్రికి తిరుమల చేరుకుంటారు, రేపు మధ్యాహ్నం, రేపు సాయంత్రం, ఎల్లుండి దర్శనం చేసుకుంటారని ఆల్రెడీ మొన్న మనం చూసాం. కరుణాకర్ రెడ్డి గారు వెళ్తే అరెస్ట్ చేశారు. అంటే ఒక ఒక సెన్సిటివ్ వాతావరణం అయితే ఉంది. దీన్ని మరింత ఫ్లేరప్ చేయటం కాదా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన దేనికోసం ఉద్దేశించింది?
శ్రీనివాస్ గారు నమస్కారం అండి. అక్కడ ఉన్న పెద్దవాళ్ళకి ప్రేక్షకులకు నమస్కారం అండి.
యా, ఓకే.
శ్రీనివా శ్రీనివాస్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏమి అక్కడ ఫ్లేరప్ చేసి గొడవలు చేయడానికి వెళ్ళట్లేదండి. స్వామివారిని దర్శనం చేసుకొని గతంలో కూడా చాలా సార్లు వెళ్ళారు, ఈసారి కూడా వెళ్ళి దర్శనం చేసుకొని వస్తున్నారు. ఇందుట్లో ఇందుట్లో ఎక్కడా కూడా ఆయన నేను వెళ్ళి అక్కడ ధర్నా చేస్తానను లేకపోతే రెచ్చగొడతానను
అంటే ఆయన ఎక్కడ మీ మీడియాతో మాట్లాడరా కొండ మీద?
ఆ బహుశా మాట్లాడకపోవచ్చు అండి.
ఓకే
సో కొండపైన మాట్లాడతారా లేదా కొండ కిందకు వచ్చి మాట్లాడతారా అని తర్వాత.
Okay.
As of now as of now ఈ హిందువులందరూ మాట్లాడాలి, నేను ముస్లిమ్స్ కి ఏదైనా జరిగితే వాళ్ళు ఊరుకుంటారా అనే మాటలు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడలేదు. దీక్ష దీక్ష అంటూ బూట్లు వేసుకొని ఎప్పుడు దీక్ష చేయలేదు. సో ఇలాంటి కాంట్రవర్సీస్ అన్నిటికి కూడా మేము చాలా దూరంగా ఉంటాము. ఏ రోజు కూడా మా పార్టీ పెట్టి దాదాపు పన్నెండు సంవత్సరాలు దాటిపోయి పదమూడు సంవత్సరం నడుస్తా ఉంది, పద్నాలుగు సంవత్సరం నడుస్తా ఉంది. ఈ పద్నాలుగు సంవత్సరాల్లో కూడా ఏ రోజు కూడా మేము కులాల కానీ మతాలతో కానీ ఒక రాజకీయంగా మాట్లాడాల. మా సాధ్యమైనంత వరకు అందరినీ కూడా సమానంగా చూసుకొని తీసుకురావాలి.
అంటే ఇక్కడ కూడా అసలు ఇష్యూ కులాలకి మతాలకి సంబంధించింది కాదు సార్. తిరుమల లడ్డులో కల్తీ జరిగిందా లేదన్నదే ఇష్యూ.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీ దగ్గరికి వస్తున్నారు వస్తున్నారు.
యా చెప్పండి.
ఇక్కడ జరిగింది ఏంటి? తిరుమల తిరుపతి దేవస్థానంలో పంపించాల్సిన క్వాలిటీకి డీ డౌన్, అదే ఆ సబ్ స్టాండర్డ్ క్వాలిటీ తోటి స్టాక్స్ పంపించారనేది అపవాదు.
అవును, కల్తీ.
ఓకే, మేమేం చెప్తున్నాం? ఓకే, మీరు ఎన్డీడీబీ రిపోర్ట్కి ఇచ్చారు. ఆ ఎన్డీడీబీ రిపోర్ట్ తో పాటు మైసూర్లో సిఎఫ్టిఆర్ఐకి ఇచ్చిన రిపోర్ట్ కూడా ఉంది, దాన్ని బయట బయట పెట్టండి.
ఓకే.
నెంబర్ వన్, ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు టీటీడీ అటానమస్ బాడీ కాబట్టి అక్కడ ఉన్న బోర్డు కానీ ఈఓ కానీ బయట పెట్టాలి, లేదా గవర్నమెంట్ బయట పెట్టాలి. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి ఎలా బయటకు వచ్చింది అనేది ఒకటి. This is number one. Number two, మీరు ఎప్పుడైతే జూలైలో ట్రక్స్ వెనక్కి పంపించారో, పంపించినప్పుడు వాళ్ళకి ఇచ్చిన షోకాజ్ నోటీస్ లో ఈ యానిమల్ ఫ్యాట్ ఉందని ఎందుకు రాయలేదు?
Okay.
This is number one. ఇక్కడ మీకు ఇంకొక బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడే చెప్తా అండి.
కొంచెం ఎవరైనా చూస్తే ఇక్కడ ఏం చెప్తారు,
మీరు చదవండి, నేను జూమ్ చేయలేను, మీరే చదవండి.
తిరుమల నెయ్యి ట్యాంకర్లకు జీపీఎస్ ఎలక్ట్రానిక్ లాకింగ్. తిరుమలకు పంపే నందిని ఆవు నెయ్యి ట్యాంకర్లకు జీపీఎస్ ఎలక్ట్రానిక్ లాకింగ్ వ్యవస్థలను ఏర్పాటు చేసినట్లు కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ అధికారులు తెలిపారు.
ఓకే.
ఎలక్ట్రిక్ లాకింగ్ వల్ల మార్గ మధ్యంలో ఎవరు ట్యాంకర్ను ఓపెన్ చేయలేరని, టీటీడీ అధికారులు ఓటీపీ ఎంటర్ చేస్తేనే ఓపెన్ అవుతుందని, టీడీ టీటీడీకి నెల రోజుల క్రితం నుంచి నెయ్యి సరఫరా పునరుద్ధరించామని వివరించారు.
ఓకే. ఓకే. ఓకే.
కాంట్రవర్సీ జరిగి పది రోజులు పదిహేను రోజులు అవుతుంది.
అవును.
ఇందాక ఈయన ఏం చెప్తా, ఈ పది రోజులు అవుతుంది. ఇందాక మన వెంకటేశ్వర్లు గారు మాట్లాడుతూ ప్రభుత్వానికి ఇంకా రిపోర్ట్ రాలేదేమో అది ఇది అని మాట్లాడారు. మరి నెల రోజుల క్రితం ఈ నందిని నెయ్యిని ఎలా సరఫరా చేస్తున్నారండి? ఏ ఏ బేస్ మీద చేస్తున్నారు? ఒకవేళ ఇవాళ వరకు తెలుగుదేశం వాళ్ళు వాదిస్తున్నటువంటి వాదనలో ఆవు నెయ్యి వెయ్యి రూపాయలు, పన్నెండు వందల రూపాయలు, పదిహేను వందల రూపాయలు పబ్లిక్ మార్కెట్ లో ఉంటే వీళ్ళకి అదే రేటు చెల్లించి చెల్లిస్తున్నారా లేకపోతే మరి ఏ విధంగా చేస్తున్నారనేది క్లారిటీ ఇవ్వాలి.
రైట్. అంటే నా చర్చ కాదు సార్ ఇవాళ ఆ విచారణ దానిలోకి నేను వెళ్ళలేను, కానీ మన పాయింట్కి వద్దాం.
ఇప్పుడు వస్తున్నానండి, మీ మీ పాయింట్కి వస్తున్నా మీ పాయింట్కి వస్తున్నా సో మీ పాయింట్కి వస్తున్నా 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 పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే అండి, గతంలో కూడా ఎప్పుడైనా కానీ ఆయన చెప్పిందే పది మంది వినాలి కానీ పది మంది అసలు జనాలు ఏమనుకుంటున్నారు అనేది అనరు.
జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన గురించి చెప్పండి. యా యా
ఆయన గతంలో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు నేను మన మనల్ని ఎవరు ఆపేది అనేది జనాల్ని రెచ్చగొడతాం కాదు, అది అప్పుడు ఉన్నటువంటి ఆయన ప్రొవోకింగ్ కాకపోవచ్చు అంటారు. అలాగే నేను నిబద్ధత గల పౌరుణ్ణి అంటూనే హైవే నేషనల్ హైవే మీద టాప్ ఎక్కేసి ప్రయాణం చేస్తారు. సో ఇవాళ కూడా బయటకు వచ్చి ఏం మాట్లాడతారు, దీక్ష చేయాలి మనం అంటారు, హిందువులు బయటకు రండి అంటారు. సో ఇలాంటి ఇలాంటి వాటిని ఉద్దేశిస్తూ ప్రకాష్ రాజ్ గారు ఏం చెప్పారంటే, మీరు చర్యలు తీసుకోవాల్సిన పొజిషన్ లో మీరున్నారు. వైఎస్ఆర్సీపీ కానీ ఇంకో పార్టీ కానీ ఇంకో పార్టీ కానీ ఎవరైనా చర్యలు తీసుకోవద్దన్నారా?
ఓకే.
పోనీ ఎంక్వైరీ చేయొద్దన్నారా? లేదు. అలా చేయాల్సిన స్టేజ్ లో మీరు అది చేయకుండా ఇప్పటికే దేశంలో అనేక కులాల మధ్య మతాల మధ్య తగాదాలు ఉన్నాయి, ఈ తగాదాలను ఆపండి, ఈ తగాదాలను ప్రోత్సహించేలాగా మీరు మాట్లాడకండి అని ప్రకాష్ రాజ్ గారు మాట్లాడారు.
Okay ఓకే.
అందుట్లో ఎలాంటి తప్పు లేదు.
Okay
నేను బాబురావు గారు మాట్లాడింది కానీ కృష్ణాంజనేయులు గారు మాట్లాడిన దాంట్లో పూర్తిగా ఏకీభవిస్తున్నా.
okay ఓకే
ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు సంయమనం పాటిస్తూ పూర్తిగా చర్యలు తీసుకోండి. నిజంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో సరఫరాకి ఎటువంటి అవరోధం జరిగినా లేకపోతే సబ్ స్టాండర్డ్ క్వాలిటీ స్టాక్స్ వెళ్ళినా ఖచ్చితంగా ఒక్క బాధ్యుడి మీద
right. Sridhar Reddy గారు ఇవన్నీ ఓకే, ఇది సరే. పవన్ కళ్యాణ్ గారు లేకపోతే ప్రకాష్ రాజ్ గారు కూడా దాని గురించి వాళ్ళు చెప్పారు. నేను మిమ్మల్ని అడుగుతున్నది అంటే మనకి టైం కన్స్టెంట్ కూడా ఉంటుంది సార్. మీరు ఒకటి చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు రేపు అక్కడికి వెళ్ళటం వల్ల ఆయనకి వెళ్ళే హక్కు లేదా అంటే నేనేం చెప్పలేను కానీ, బట్ ఆల్రెడీ ఒక గందరగోళం. ఇప్పుడు తెలుగుదేశం ఒకటి ప్రకటించారు, బీజేపీ అయితే అసలు ఆయన డిక్లరేషన్ ఇచ్చినా కూడా వెళ్ళటానికి మధ్యలో కొత్తగా డిక్లరేషన్ అంశం ఒకటి చర్చకు వచ్చింది. డిక్లరేషన్ ఇచ్చినా వెళ్ళటానికి వీల్లేదని బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారు.
శ్రీనివాస శ్రీనివాస్ గారు, నేను ఇక్కడ ఇదే అడుగుతున్నానండి, అసలు తెలుగుదేశం వాళ్ళు, బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళ స్టాండ్ ఏంటి? డిక్లరేషన్ అనేది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఇవ్వాలా, మిగిలిన వాళ్ళు కూడా ఇవ్వాలా? మన రాష్ట్ర హోంమంత్రి అనిత గారు స్వయంగా ఏం చెప్పారు? నేను క్రిస్టియన్ని, నా బ్యాగ్ లో బైబిల్ పెట్టుకొని తిరుగుతా అన్నారు. ఆవిడ రీసెంట్ గా తిరుమలకి వెళ్ళారు. మరి ఆవిడ సైన్ డిక్లరేషన్ మీద సైన్ చేశారా?
ఓకే.
అబ్దుల్ నజీర్ గారు ఉన్నారు, మన గవర్నర్ గారు, తిరుమల దర్శనానికి వెళ్ళారు, సైన్ చేశారా?
ఓకే.
ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య,
అంటే ఆ రూల్ ఏదో అంతకుముందు ఉండే రూల్ని వైసీపీ వచ్చినప్పుడు తీసేశారని చెప్పి చెప్తా ఉన్నారు.
నేను ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, రెండు వేల పద్నా పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారితో కలిసి మూడు నాలుగు సార్లు దర్శనానికి వెళ్ళారు.
చెప్పండి. అవును.
ఒకటి. రెండోది, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు ఉన్న రూల్ ని ఏమైనా డిక్లరేషన్ రూల్ ని సవరించారా?
Okay okay.
Nineteen nineteen eighty seven లో ఈ డిక్లరేషన్ రూల్ వచ్చింది. అది కూడా ఏంటంటే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లో పదిహేడో నంబర్ కౌంటర్ దగ్గర డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం చేయాలి.
అవును.
ఇది రూల్.
అంటే అన్య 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 మత విశ్వాసాలను నమ్మేవాళ్ళు, మత ఆచారాలను పాటించేవాళ్ళు, అన్ని మతస్థులు ఫ్రాంక్లీ స్పీకింగ్.
మతస్థులు. యా సో ఇక్కడ అక్కడ చేయ అది చేయాలి. వీళ్ళు బీజేపీ వాళ్ళు ఏమంటారు, అసలు జగన్మోహన్ రెడ్డిని మేము కొండే ఎక్కనేమో అలిపిరి దగ్గర అంటారు. అంటే డిక్లరేషన్ ఇవ్వాల్సిందేమో పదిహేడో నంబర్ కౌంటర్ దగ్గర, మీరెవరండి అలిపిరి దగ్గర రావటానికి?
అవును అవును.
What is the right you have?
Okay okay.
So this is number one point. Number two point, రెండు వేల తొమ్మిదికి ముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిది అండి, రెండు వేల పద్నాలుగు గురించి మాట్లాడు, రెండు వేల తొమ్మిది ముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారు దర్శనం చేసుకున్నారు.
Okay.
రెండు వేల పన్నెండులో జగన్మోహన్ రెడ్డి గారు దర్శనం చేసుకున్నప్పుడు టీటీడీ ఈఓ గారు స్వయంగా ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు దర్శనం చేసుకున్నారు కాబట్టి ఈ రూలు వర్తించదు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు.
Okay okay. రైట్.
సో అప్పుడు అప్పుడు ఒకవేళ నైన్టీన్ ఎయిటీ సెవెన్ లో ఉన్నటువంటి జీవోని కానీ లేకపోతే ఆ ఉన్నటువంటి సాంప్రదాయాన్ని కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వీళ్ళు చెబుతున్నట్టు రెండు వేల ఇరవై నాలుగు ముందు ఏమన్నా సవరించారా? రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఓపెన్ చేసి చెప్పాలి.
Okay sir, మళ్ళీ యా
సో ఓన్లీ కాంట్రవర్సీ చేయడానికి తప్పితే, ఇప్పుడు ఒకే ఒక నిమిషం అండి, విజయవాడలో బాధితులు ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళందరూ రోడ్డు మీదకి వస్తే పోలీసులు లాఠీ చార్జ్ కొడుతున్నారు.
రైట్.
జనసేన నాయకులు మచిలీపట్నంలో తెలుగుదేశం నాయకులు కొట్టి కాళ్ళు పట్టించుకుంటే దాని గురించి పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష చేయరు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పార్టీలో చేరుతుంటే తెలుగుదేశం నాయకులు ఆయన ఫ్లెక్సీని చించుతున్నా ఇలాంటి వాటి గురించి పట్టించుకోకుండా కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాలు లేకపోతే కాంట్రవర్సీస్ క్రియేట్ చేయటం కోసం మాత్రమే నడుపుతున్నారు అనేది మా.
ఓకే రైట్ సార్, అది ఓకే. ఇలాగే మీరు డైవర్షన్ పాలిటిక్స్ అని.